Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సాయంత్రం 4 లేదా ఎల్లుండి నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయలను విడుదల చేసే అవకాశం ఉందని మనకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. ఇక ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఆయన హామీ ఇచ్చారో 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి తొలి విడత కింద 1,00,000 రూపాయల రుణమాఫీ అనేది విడుదల చేశారు. ఇక 1,00,000 రూపాయల రుణమాఫీలో చాలా మంది రైతులకైతే రుణమాఫీ డబ్బులు అయితే జమ కాలేదు. 0 అకౌంట్ నెంబర్లు స్టార్ట్ అయ్యే నెంబర్లకి వారికి ఆ రైతులకైతే అంటే 0తో స్టార్ట్ అయ్యే అకౌంట్ నెంబర్లకు డబ్బులు అయితే జమ కాలేదు. అంతేకాకుండా ఆధార్లో వేరొక పేరు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్లో వేరే పేరు ఉండడం వల్ల ఆధారు బ్యాంక్ అకౌంట్కు మ్యాచ్ కాకపోవడం వల్ల కూడా చాలా మంది రైతులకు డబ్బులు పడలేదంటే దాదాపు 1,20,000 మంది ఫిర్యాదులు అయితే చేశారట. వీరిలో చాలా మందికి డబ్బులు అయితే పడలేదని, ఇక అటువంటి వారందరికీ కూడా ఆర్బీఐతో మాట్లాడి మనకు ఈ మొదటి విడత రుణమాఫీని అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రుణమాఫీ డబ్బులు పడిన వారందరూ కూడా వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో మీకు డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుంటే మీరు సరైన పత్రాలు ఇస్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక 1,50,000 రూపాయల రుణమాఫీ అనేది నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రైతుల ఖాతాల్లోకి మనకి 1,50,000 రూపాయల రుణమాఫీ అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా మనకు ఆధార్ కార్డులో పేరు ఒకేలాగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో ఒకేలాగా ఉండాలి. అంతేకాకుండా మీకు పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా కూడా రుణమాఫీ డబ్బులు జమ అవుతాయని అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి వివరాలు సేకరించి మీకు రుణమాఫీ డబ్బులు జమ చేస్తారని కూడా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు. ఈ విధంగా రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా డబ్బులు కూడా ఈరోజు 4 గంటల నుంచి కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుంచి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 7500 రూపాయలు జమ చేస్తారనే అంశం కూడా తెరపైకి అయితే వచ్చింది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.